హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి మేము శ్రీశైలంలో తీసుకున్న రూమ్ టూర్ అనమాట. ఇక్కడ చూడండి, టూ సెవెంటీ ఫైవ్ అనే రూమ్ మాకు ఇచ్చారనమాట. ఇక్కడ ఏసీ రూమ్లు ఉన్నాయా అని మేము అడగడం జరిగింది. ఎండాకాలం కదా, బాగా ఉడకపోతే పిల్లలు తట్టుకోవాలని చెప్పేసి ఏసీ రూమ్స్ అడిగితే ఏసీ రూమ్స్ ఇప్పుడు అవైలబుల్ లేవట, ఏదో చిన్న ప్రాబ్లం ఉందట, అందుకోసం అని చెప్పేసి ఏసీ రూమ్లు వస్తే లేవు. పద్మశాలి భవనంలో ఉన్నామన్నమాట. ఇప్పుడు మనము టూ సెవెంటీ ఫైవ్ రూము, ఇది వచ్చేసి సింగిల్ రూమ్ అనమాట. మేము వచ్చే టైంకి ఇది ఒకటి ఖాళీ ఉందని చెప్తే ఇది తీసుకున్నాం మేము. వచ్చేసి మస్తు స్పేసియస్గా ఉంది, రెండు బెడ్లు వచ్చినాయి, బెడ్షీట్లు కూడా వచ్చినాయి అనమాట మనం కప్పుకోవడానికి. ఇంకా మెత్తలు కూడా ఉన్నాయి, కంఫర్ట్గా ఉందన్నమాట. ఒక ఇద్దరు పడుకోవచ్చు మంచిగా. ఇంకా ఇటు వచ్చేసి ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి అని చెప్పేసి సెల్ఫ్లు వచ్చినాయి. ఒక చిన్న సాప కూడా ఇచ్చిర్రు, మంచిగా ఉంది. కింద రూమ్ అయితే మొత్తం టైల్స్తో ఉందన్నమాట, సాఫ్ట్గా మంచిగా కంఫర్ట్గా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అద్దం ఉన్నది. ఇక మనం తయారవుతాం కదా, ఆడవాళ్ళం దిద్దిందే దిద్దుతూ ఉంటాం, అద్దం ఖచ్చితంగా ఉండాలి. పర్సనల్ అయినా చిన్న అద్దం మెయింటైన్ చేస్తాం కదా, ఇట్లా రూమ్లో కూడా మంచి పెద్ద అద్దం ఉండడం మంచిగా అనిపిస్తూ ఉన్నది. ఇంకా తెచ్చిన బస్తాలు సంచులు అవి పెట్టుకోవడానికి అని చెప్పేసి చిన్న టేబుల్ వచ్చింది, రెండు కుర్చీలు కూడా వచ్చినాయి అన్నట్టు, ఏమైనా ఫుడ్ తెచ్చుకొని ఇక్కడ తినడానికి అని చెప్పేసి. కాకపోతే ఇక్కడ పద్మశాలి భవన్లో అన్నదాన సత్రం ఉన్నది. మేమైతే అన్నదాన సత్రంలోనే తింటా ఉన్నాము హ్యాపీగా. రోజుకు ఒక రైస్ వేసి ఒక మూడు రకాల కర్రీలు ఉంటా ఉన్నాయి. మనం ఇంటి ఇంటి ఫుడ్ ఇంట్లో మేము ఒక పూట ఒకటే కర్రీ చేసుకుంటాం, అక్కడ మూడు కర్రీలు ఉంటా ఉన్నాయి, పెరుగు ఉంటా ఉంది, స్వీట్ ఉందా స్వీట్ కూడా ఉన్నది. నేను అన్నదాన సత్రం కూడా చూపెడతా. ఇది వచ్చేసి సింగిల్ రూమ్ అనమాట. ఇక్కడ సింక్ ఉంది, కాకపోతే ఇక్కడ ట్యాప్ అవైలబుల్ లేదనమాట, ఏదో ప్రాబ్లం ఉండి మూసేసినట్టున్నారు. ఇంకా బాత్రూమ్ వచ్చేసి చిన్నగా, మరీ చిన్నగా కాకుండా నీట్నెస్గానే ఉంది, ప్లస్ స్పేసియస్గానే ఉంది. ఒక ఫ్యాన్ ఇచ్చిండ్రు.
ఫ్యాన్ ఉంది. వేడి నీళ్ళు బయట నుండి తెచ్చుకోవాలి. అంటే బయట ఇక్కడ గీజర్ ఉంది, బయట గీజర్ ఉంది, ఆ గీజర్ దగ్గర నుండి వేడి నీళ్ళు తెచ్చుకోవాలి.
మళ్ళీ గుడికి దగ్గరలోనే ఉందన్నమాట ఈ రూము. హ్యాపీగా ఒక హాఫ్ కిలోమీటర్ అట్లా ఉంటుంది అంతే. మేము హ్యాపీగా పోయి దర్శనం చేసుకొని వచ్చినాము. గుడికి దగ్గరలో ఉండడం మాకు మస్తు ప్లస్ అయిపోయింది అనమాట. అయితే ఇప్పుడు ఈ రూము ఎగ్జిట్ అవ్వబోతున్నాము. నెక్స్ట్ డేకి మేము రూము ఎక్స్టెండ్ చేయడం వల్ల మేము డబల్ రూమ్ ఉంటుంది కదా, ఇప్పుడు ఇది ఒకటి సింగిల్ రూమ్ అనమాట. డబల్ రూమ్ ఉన్నది తీసుకున్నాము. ఈ రూమ్కి వచ్చేసి ఆరు వందలు, మనం అంటే ఫస్ట్ వెయ్యి రూపాయలు తీసుకుంటారు వాళ్ళు, ఆరు వందలు ఈ రూమ్ రెంట్ అన్నమాట. నాలుగు వందలు మళ్ళీ మనకి తిరిగి ఇచ్చేస్తారట.
అంటే ఈ రూమ్ రెంట్ ఆరు వందలు, కానీ చిన్నగా ఉన్నది. మళ్ళీ అమ్మ వాళ్ళు కూడా మేము కూడా ఉన్నాం, అందరం కలిసి సరిపోతలేదు కొంచెం. అంటే మళ్ళీ కింద వండుకోవాల్సి వస్తుంది, కింద కొంచెం స్పేస్గా అనిపిస్తలేదు, ఎక్కడ వండుకోవాలన్నా అర్థమవుతలేదు. అందుకని చెప్పి
అయితే కొంచెం గాలి కూడా ఇటు వస్తలేదు అనమాట. ఇక్కడ నేను ఇక్కడ పిల్లలు పడుకున్నాము, గాలి అస్సలు వస్తలేదు అనమాట. సో అందుకని చెప్పేసి మేము డబల్ రూము తీసుకున్నాం అనమాట నెక్స్ట్ డే ఉండడానికి. ఆ రూమ్ ఎట్లున్నది ఏందనేది కూడా చూద్దాము పద. ఇది రెండో రోజు కోసం తీసుకున్న డబల్ రూమ్స్ అనమాట. రెండు రూమ్లు వచ్చినాయి. ఇంకా అత్తమ్మ వాళ్ళు ఇక్కడ పడుకుంటారు, మేము అక్కడ పడుకుంటామని చెప్పేసి కంఫర్ట్ కోసం అని చెప్పేసి తీసుకున్నాము. ఏసీ అవైలబుల్ ఉంటే ఒక్క దాంట్లో అయినా ఇరుగ్గా పడుకోవచ్చు, ఏసీ అవైలబుల్ లేదు కాబట్టి గాలి తగలాలని చెప్పేసి రెండు రూమ్లు ఉన్నది తీసుకున్నాడు అనమాట బావ. దీనికి వచ్చేసి ఎనిమిది వందలు ఛార్జ్ చేస్తా ఉన్నారు. బావ ఎక్స్ట్రా డబ్బులు ఏమైనా తీసుకున్నారా మళ్ళీ ఇవ్వడానికి?
రెండు వందల రూపాయలు ఎక్కువ అంతే.
అయితే వెయ్యి రూపాయలు ఇస్తే ఎనిమిది వందలు వాళ్ళు ఉంచుకొని మళ్ళీ రెండు వందలు మనకు తిరిగి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇచ్చేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి బెడ్లు వచ్చినాయి, రెండు బెడ్లు, ఇంకా బెడ్షీట్లు,
పద్మశాలి భవన్లో తీసుకోవడం వల్ల అన్నం ఇక్కడనే రెండు పూటలు అన్నం, పన్నెండున్నర నుండి రెండున్నర వరకు అన్నం ఉంటుంది. మళ్ళీ ఎనిమిదిన్నర నుండి పదిన్నర వరకు మళ్ళీ డిన్నర్ ఉంటుంది.
డిన్నర్ ఉంటుంది,
అట్లా కడుపు నిండా భోజనం చేయొచ్చు, ఇక్కడ ఉండొచ్చు. వెళ్ళేటప్పుడు మనం చందా ఏమైనా రాస్తే రాసి వెళ్ళొచ్చు.
రాసి వెళ్ళొచ్చు. ఫుడ్ మాత్రం నిజంగా సూపర్ అంటే సూపర్ ఉన్నది. మేమైతే మంచిగా ఎంజాయ్ చేస్తాము. ఇక్కడ సింక్ వచ్చింది, వాటర్ కనెక్షన్ కూడా ఉందన్నమాట. దీనికి అటాచ్డ్గా వెస్ట్రన్ బాత్రూమ్ వచ్చిందనమాట. మనం ఇంతకుముందు సింగిల్ తీసుకున్న దాంట్లో ఇండియన్ బాత్రూమ్ వచ్చింది. పెద్దవాళ్ళు ఎవరైనా అత్తమ్మ వాళ్ళు మామయ్య వాళ్ళు ఉన్న వాళ్ళకి వెస్ట్రన్ కొంచెం కంఫర్ట్గా ఉంటుంది కదా, ఇందులోనే వెస్ట్రన్ వచ్చింది. ఇంకా చైర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక ఇందులో కూడా మిర్రర్ ఇచ్చిండ్రు చిన్నగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కబోర్డ్లో చూస్తున్నారా, మా కన్నయ్య అల్లరి చూడండి, ఆ కబోర్డ్లో కూర్చున్నాడు. బట్టలు పెట్టుకోవడానికి అని చెప్పేసి ఈ కబోర్డ్ కూడా వచ్చిందనమాట. బట్టలు పెట్టుకోవడానికి ఏదో ఒకటి ఉండాలి, లేకపోతే చిందర వందర గందరగోళం అవుతుంది కదా, అదనమాట. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ వాకింగ్ చేస్తూ ఉన్నది, అటు ఇటు కాలు జరుపుకుంటా ఉన్నది. ఫ్రీగా ఉందన్నమాట, అంత ఫ్రీగా ఉన్నది, మంచిగా ఉన్నది. ఇది ఇంకో రూము, ఇందులో కూడా ఫస్ట్ స్టార్టింగ్లోనే కబోర్డ్ ఉన్నది బట్టలు పెట్టుకోవడానికి అని చెప్పేసి. నాకు వెరైటీగా కనిపించింది ఏంటంటే సాప కూడా ఇస్తా ఉన్నారు అదనమాట. ఇంకా దేవుని ఫోటో సరిపోతాయి సరిపోవు,
అంటే ఎక్కువ మంది వస్తే మన ఎక్కువ మంది వస్తే కింద పడుకోవచ్చు అని. ఈ రూమ్ చాలా పెద్దగా ఉంది, ఇక్కడ పడుకోవచ్చు కూడా. ఆ రూమ్ చాలా చిన్నగా ఉంది, ఆరు వందల రూపాయలు చాలా చిన్నగా ఉంది. ఎనిమిది వందల రూపాయలకి రెండు రూమ్లు వచ్చినాయి.
రెండు రూమ్లు. ఎక్కువ పెద్ద ఫ్యామిలీస్ వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఇట్లా డబల్ డబల్ రూమ్ తీసుకో తీసుకోండి, ఎందుకంటే రెండు వందలే ఎక్కువ.
పెద్ద
ఇంత స్పేసియస్గా ఉంది అసలు.
ఆ రూమ్ల గురించి ఇంకొకటి కూడా చెప్పాలి. మేము ఇదివరకు ఇక్కడికి వచ్చినప్పుడు మాకు ఈ పద్మశాలి భవన్ గురించి తెలియదు కాబట్టి మేము గంగా సదన్ గౌరీ సదన్ అనే దగ్గరికి వెళ్ళి గంగా గంగా సదన్లో రూమ్ తీసుకున్నాము.
మేము గంగా సదన్లో తీసుకున్నాం రూము. ఒక రోజుకి పదకొండు వందలు పదకొండు వందల యాభై ఏసీ రూమ్కి ఛార్జ్ చేసిండ్రు.
పదకొండు వందల యాభై. అవును, ఏసీ రూమ్ ఛార్జ్ చేసేది. ఇక్కడ తక్కువనే రూమ్, శ్రీశైలంలో రూమ్ రేట్లు అయితే తక్కువనే ఉంటున్నాయి.
తక్కువ ఉంటున్నాయి. అక్కడ పార్కింగ్ ఉంది, కాకపోతే ఇక్కడ కొంచెం కార్ పార్కింగ్కి ఇబ్బంది ఉంది అనమాట. మా ఆయన అక్కడ పెట్టిండు కారు, ఇక మళ్ళీ తీత్తలేడు, మేము నడుచుకుంటూనే పోతాం ఎటువైనా. అంటే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉన్నాయి ఏవైనా, అంటే పాతాళ గంగ అయినా ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు నడవాలి. దర్శనం
పాతగంగకి ఏదైనా కిలోమీటర్ కిలోమీటర్ కన్నా ఎక్కువ ఏది లేదు లేదు.
కిలోమీటర్ ఎక్కువ లేదా? ఆహా, అదనమాట. ఇగో ఇక్కడ కూడా మంచాలు వచ్చినాయి, బెడ్షీట్లు ఇచ్చిండ్రు, పిల్లో కవర్స్ కూడా నీట్గా ఉన్నాయి, మంచిగా విండో నుంచి గాలి వస్తూ ఉన్నది. ఇక్కడ అద్దం వచ్చిందనమాట, అద్దము ఇంకా టేబుల్, కూర్చొని తినడానికి అని చెప్పేసి రెండు కుర్చీలు ఉంటా ఉన్నాయి అనమాట. ఇంకా బయట ఎట్లున్నది ఏందని చూద్దాము. ఈ రూమ్కి అటాచ్డ్ వెస్ట్రన్ వాష్రూమ్ వచ్చింది. ఇందులో గీజర్ అయితే లేదనమాట, మళ్ళీ బయట నుంచి తెచ్చుకోవాలి.
బయట వేడి నీళ్ళు దొరుకుతాయని అక్కడ అక్కడ ఉంది, వేడి నీళ్ళు ఉంటాయట.
అక్కడ ఉన్నది. మళ్ళీ వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఉందన్నమాట. మనకు మంచినీళ్ళు మంచిగా వసతి వసతి ఉందన్నమాట, తీసుకోవచ్చు మనం ఎన్ని బాటిల్ అంటే అన్ని బాటిల్.
మళ్ళీ పెద్ద రూమ్ తీసుకోవడం ద్వారా ఇక్కడ కింద వచ్చింది. అమ్మ వాళ్ళకి మళ్ళీ మెట్లెక్కకుండా కాళ్ళు వేయకుండా కూడా ఇక్కడ మంచిగా ఇబ్బంది లేదు.
అవును, సింగిల్ రూమ్ పైన ఉండే అనమాట. తినడానికి పోయినా మళ్ళీ మెట్లు దిగాలి, లేకపోతే ఎటన్నా పోవాలనుకున్నా మెట్లు దిగాలి. అట్లా మెట్లు దిగాల్సిన అవసరం లేకుండా కిందనే ఉన్నది డబల్ రూమ్ అనేది. బయట వాతావరణం ఎట్లుంది ఏందనేది చూపిస్తా ఒకసారి.
ఇంకో మొత్తం భవనం ఇంకో ఇట్లున్నది రెండు అంతస్తులతోని. ఇక్కడ రూమ్లు పద్మశాలీలకు మాత్రమే ఇస్తారు. ఇంకా రూమ్ తీసుకునేటప్పుడు ఆధార్ కార్డ్ నెంబర్ తీసుకుంటా ఉన్నారు. కుటుంబంలో ఒకరు ఆధార్ కార్డ్ నెంబర్ తీసుకుంటా ఉన్నారు. ఏసీ రూమ్స్ కూడా కొన్ని అవైలబుల్లో ఉన్నాయి, కాకపోతే మేము వచ్చే వరకు అవి ఆల్రెడీ బుక్ అయి ఉన్నాయి. ఇక్కడ భోజనశాల ఫుడ్ అనమాట. ఇక్కడనే మనం రూమ్ కీ తీసుకొని పోయి అక్కడ ఇస్తే మనకు టోకెన్లు ఇస్తూ ఉన్నారు. ఆ టోకెన్లు తీసుకొని అక్కడ చూస్తే ఫుడ్ పెడతా ఉన్నారు అనమాట.
అంటే ఏమన్నా
ఫుడ్ అయితే సూపర్ ఉంది.
అన్నావా? అంతే.
పద్మశాలి సేవా సమాజం ట్రస్ట్ సికింద్రాబాద్ వారి కళ్యాణ మండపం భోజనశాల అట.
అదే అది ఏం కాదు, చూద్దాం పోదాం.
ఇంకా ఇక్కడనే ఉంది వాటర్ ప్యూరిఫైర్. ఇట్లా మంచిగా సరదాగా గాలికి కూడా ఇక్కడ కూర్చోవచ్చు. మంచి అరుగులు ఉన్నాయన్నమాట. ఇదంతా గ్రౌండ్ లాగా ఉంది. ఇక్కడ కట్టెలు ఉన్నాయి. సూపర్ ఉంది. మనం ఒకవేళ దర్శనం చేసుకుని వచ్చినాక టైం కూడా మంచిగా ఇరుక్క గదిలో ఉండడం కొంచెం ఇష్టం ఉండదు కదా ఎవరికైనా పెద్దవాళ్ళకి.
ఇది చల్లగా అనిపిస్తుంది కొంచెం.
అట్లా చెట్ల కింద కూర్చోవడానికి ఇట్లా చెట్లు ఉన్నాయన్నమాట. చెట్ల కింద కూర్చోవచ్చు. ఇక్కడ తులసి కోట కూడా ఉన్నది. ఇక్కడనే రూమ్ కౌంటర్ అన్నమాట.
అవును.
ఇది ఇది మెయిన్ ఎంట్రన్స్. అఖిల భారత భక్త మార్కండేయ పద్మశాలీల శ్రీశైల క్షేత్ర నిత్య అన్న సత్రము ఇది. ఇందులోనే రూమ్స్ అన్నమాట. ఇంకా అన్న సత్రము అనే ఉంది పైన రాసి పెట్టి. ఇంకా గదులు ఖాళీ లేవు అనే బోర్డు కూడా మనకు కనబడతా ఉంది కదా. అట్లా ఒకరు వెంట వెంటనే ఖాళీ అవుతున్న కొద్దీ మళ్ళీ వస్తూనే ఉన్నారు, రూమ్లు తీసుకుంటూనే ఉన్నారు. ఫుల్ బిజీ బిజీగా నడుస్తూ ఉందన్నమాట. ఇక్కడ వేడి నీళ్ళ సౌలత్ ఉందన్నమాట. ఈ ట్యాబ్ ఓపెన్ చేస్తే వేడి నీళ్ళు వస్తూ ఉన్నాయి. అవి బకెట్లో తీసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. ఇదండి మేము పద్మశాలి భవన్లో తీసుకున్న రూమ్ ముచ్చట. గిట్లా వసతులు ఉన్నాయి, గిట్లా మాకు మంచిగా అనిపించింది. ఫుడ్ కూడా ఇక్కడనే దొరకడం మాకు ఇంకా బాగా నచ్చింది అనమాట. అక్కడ వేరే దగ్గర తీసుకున్నప్పుడు ఫుడ్ బయట నుంచి తీసుకోవాల్సి వచ్చింది అనమాట, బయట నుంచి కొనుక్కొని తినవలసి వచ్చింది. ఇక్కడ మాత్రం టోకెన్ ఇస్తే ఫ్రీగానే తినుడు కదా, అట్లా మాకు మంచిగా అనిపించింది. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా రూమ్ టూర్లు ఎందుకు చేసుడు అంటే ఎవరైనా శ్రీశైలం వచ్చినప్పుడు మీకు ఏదైనా యూజ్ అవుతుంది, ఇట్లా రాగానే గిత్త మంచి సౌలత్ ఉన్నది అని చెప్పేసి ఎవరికైనా ఉపయోగపడుతుంది అని చెప్పడానికి ఎప్పటికీ ప్రయత్నిస్తూ ఉంటాను అనమాట. Thank you, bye bye.